పబ్లిక్ అంటే సిద్ధం సభలు వరకు సక్సెస్ అయింది కాస్త, మేనిఫెస్టో పెట్టగానే ఫెయిల్ అయింది.
ఐప్యాక్. హ్మ్. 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 మెయిన్ అది. హ్మ్.
సొంత కార్యకర్తలు కాడొదిలేశారు. అవతలోడు నాలుగు వేలు ఇస్తానంటే మనోడేమో మూడు వేల ఐదు వందలు, అది కూడా లాస్ట్ రెండు వందల యాభై రెండు వందల యాభై అంటే ఎట్లా అన్నటువంటిది.
మెయిన్ అది. హ్మ్. హ్మ్. ఎప్పుడో పెంచుతాను. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇక అక్కడ ఎప్పుడైతే వాళ్ళల్లో ఒక సైకలాజికల్గా ఫీలింగ్ వచ్చిందో అది కాస్త పెద్ద మైనస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఎప్పుడైతే యాభై ఏళ్లకే పెన్షను అని, రెండవది వచ్చేటప్పటికి ఈ సో ఇంతకుముందు నవరత్నాలు ఎట్లయితే లైఫ్ ఇచ్చిందో ఈ నవరత్నాలు అలాగే కొనసాగిస్తానంటే ఇది రొటీన్ అయిపోయింది.
హ్మ్. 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 సూపర్ సిక్స్ అయిపోయింది.
ఇంతకంటే కొత్తదనం సూపర్ సిక్స్ నెల నెల పదిహేను వందలు వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, పద్దెనిమిది వేల రూపాయలు jagan ఇస్తున్నాడు ప్రతి మహిళకి ఏదో ఒక రూపంలో.
హ్మ్. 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 హ్మ్.
అది బీసీ నేస్తం అనొచ్చు, కాపు నేస్తం అనొచ్చు, ఈడబ్ల్యూఎస్ నేస్తం అనొచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి పదిహేను వేలు ఇస్తే వీళ్ళకి పద్దెనిమిది వేలు వేసాడు, చేయూత కింద ఇచ్చాడు పద్దెనిమిది వేల రూపాయలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాన్నే వీళ్ళు కిస్తీల లెక్కనిస్తున్నారు పదిహేను వందల రూపాయల నెలకి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎంతమందికైనా అంటున్నారు, అక్కడ అంతమంది ఉండాలి కదా, ఏదో ఒకటే వస్తుంది కదా పెన్షన్, ఇది వస్తే అది రాదు, అది వస్తే ఇది రాదు, అది ప్రాక్టికల్గా దెబ్బేస్తారు, ముందు మాత్రం ఇట్లా మాట్లాడతారని చెప్పాను నేను ఇంతకుముందు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అదే జరిగింది, ఇక్కడ అసలు ఏదీ లేదు.
హ్మ్. అది. ఇప్పుడు అదేమి లేదు.
కానీ ఆ రోజున అది జనాలకి ఏం వెళ్ళింది, నెలకి ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, లేదు పోని మహిళ పది పద్దెనిమిది వేలు నా బిడ్డలకి అక్కడ అదే.
హ్మ్. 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 పద్దెనిమిది ఏళ్ళు దాటినోళ్ళు ఎంతమందుంటారు మహిళలు? హ్మ్. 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 చదువు.